ఊ ఊ డాక్టర్ గాయత్రీదేవి. ఊ అనాలా, ఊ అనాలా? ఎవరో ఏదో చెప్తారు, ఏదో సలహా ఇస్తారు, ప్రత్యక్షంగానో అప్రత్యక్షంగానో, ఉచితమో అనుచితమో. అనుచితం అంటే ఉచితం కాదు, ధర కట్టి ఇచ్చేది అని. ఊ అనాలా, ఊ అనాలా? పెద్ద సమస్యే. ఈ సమస్యకి ఎవరైనా పరిష్కారోచిత సలహా ఇస్తే దానికి ఊ అనాలా, ఊ అనాలా? వినదగునెవ్వరు చెప్పినా అని ఎవరేది చెప్పినా వినేస్తే? అతడు సినిమాలో బ్రహ్మానందం వాళ్ళ ఆవిడకి వాడు అని నోటితో చెప్తూ ఆ వాడవలసినదేమిటో తల మీద చెయ్యి పెట్టి కంటికి చూపిస్తారు. తలకాయని వాడు అని కాదు, తలపై ఉన్న చర్మం లోపల ఉన్న, కపాలం లోపల ఉన్న, మెదడు లోపల ఉన్న ఆలోచనా శక్తిని అన్నమాట. సుమతి శతకకారుడు చెప్పిన మొదటి ముక్కని మాత్రమే పట్టుకుని దాన్నే తలలో పెట్టుకుని ఎవరేం చెప్పినా వినేసి అనుసరించేస్తూ ఉంటే ఏమవుతుందో? చెప్పినవాడు యోగ్యుడైతే వినేవాడు విని చెప్పినవాడు యోగ్యుడైతే విని వాడుకునేవాడు అయోగ్యుడైనా వాడి యోగం బాగానే ఉంటుంది. చెప్పేవాడు అయోగ్యుడై వినువాడు విని వాడువాడు యోగ్యుడైతే ఆ అయోగ్యుడిని విని అనుసరించేవాడు యోగ్యుడనే యోగ్యతని కోల్పోతాడు. ఇక ఒక అయోగ్యుడు ఇక ఒక అయోగ్యుడు చెప్పగా విని అనుసరించే అయోగ్యుడిగతో చెప్పక్కర్లేదు. చెప్పేవాడు వినేవాడు ఇద్దరూ యోగ్యులైతే చెప్పడానికి ఏముంది, మహాభేషుగ్గా ఉంటుంది. వినరా వినరా నరుడా అని వినిపించిన ప్రతి నరుడు ద్వాపరంలో నరుడికి బోధించిన నారాయణుడి వంటి వారు కాదు. వినే వెర్రివాడు దొరికితే చెప్పేవారికి కొరత. ఒకప్పుడు ఒక్కడు ఒక్కసారి ఒక్కడికో పది మందికో మహా అయితే ఓ వంద మందికో కలిపి ఒక్కసారి చెప్పేవారు. ఇప్పుడు ఈ టెక్నాలజీ యుగంలో అలా కాదే. ఒక్కరి ఒక్క వాక్కు కోటి గుండెలను తాకు, ముక్కోటి బుర్రలలోనికి ఎక్కు. ఎవరైనా ఏ విషయమైనా ఆవేశంగా ఆదేశాలు ఇచ్చేస్తూ ఉంటారు. అరచేతిలో వైకుంఠం చూపించేస్తూ ఉంటారు. అజ్ఞానులు అందిపుచ్చి అజ్ఞానులు అందిపుచ్చేసుకుంటూ ఉంటారు. తమ నేర్పరితనంతో మాటల మూటలు కుమ్మరించి కాసులు మూటలు కట్టుకునేవారు కొందరు. మాటల మూటలతో లైకుల లేకులలో మునిగి తేలేవారు కొందరు. లైకులలో మునిగితే కాసులలో తేల్తారట.
నా మాట నిజమేనా, నే చెప్పునది సబబేనా అని తెలియకనే తెలిసినట్లు తెలిపేవారు కొందరు. అసమంజసమే అయినా సమంజసమైనట్లు బుకాయించేవారు కొందరు. ఎవ్వరెట్లు పోయినా నాకేమి అనుకుని అవాకులు చవాకులు పేలేవారు కొందరు. దేన్నైనా అమ్మేయడానికి మాయ మాటలను నమ్ముకునేవారు కొందరు. మాయా మాయా మాయ మాయా మర్మాలను తెలుసుకోలేక బాధలు పోతాయనుకుని బాధితులయ్యే వారి బాధలు తీరేదెలా? ఎలా తెలుసుకోవడం ఎలా? వినదగునెవ్వరు చెప్పినా అక్కడితో ఆగిపోలేదన్నా. వినినంతనే వేగపడక వివరింపతగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. సుమతి అన్నాడు. మంచి మతి తెలివి ఉండాలో అన్నాడు. మంచి మతిని మంచిగా విని మంచి మతిని మంచిగా ఉపయోగించుకుని విన్నది కల్లా నిజమా అని ఆలోచించుకోండి అన్నాడు. కైక విద్యా సంపన్నురాలు, వివేకం కలది. మంధర మూర్ఖురాలు, స్వార్థపరురాలును. ఆ మూర్ఖురాలికి ఏ మాటలతో కైక మనసులో విషబీజం ఎంత గాఢంగా నాటాలో మాత్రం అద్భుతంగా తెలుసు. రామ పట్టాభిషేక వార్త చెప్పిన మంధరని ఆనందంగా సత్కరిస్తున్న కైక మనసుని క్షణాలలో తన దురూపదేశంతో మార్చి పారేసింది మంధర. ఎలా సాధ్యం? ఎలా అంటే కైక మంధర మాటల మాయలో పడి గుడ్డిదైపోయింది. మోహపు తెర ఆమెని కమ్మేసింది. తన విచక్షణాశక్తిని వాడనే లేదు. ఫలితం కోరుకున్నది దక్కకపోవడమే కాదు, భర్త మరణం, అంతవరకు ఆమెకి ఇంటా బయట ఉన్న గౌరవం సర్వనాశనం కావడం, కన్న కొడుక్కి శత్రువు అయిపోయింది. అయోగ్యురాలైన మంథర మాటలు తాను వినాలా వద్దా అని యోగ్యురాలైన కైక ఆలోచించి అనుసరించి ఉంటే, ఆలోచించక వినాశకు ఆలోచించక వినాశానికి కారకురాలైంది. అయోగ్యురాలనే పేరుని శాశ్వతంగా మూటకట్టుకుంది. రాముడు తన వంచనకి తల వంచలేదని, పగనిండిన శూర్పణఖ చెప్పిన మాయమాటలని పది తలలలోని విచక్షణాశక్తిని వాడక ఇరవై చెవులతో ఆలకించేశాడు రావణాసురుడు. తన అనుభవంతో అజ్ఞానం తొలగి జ్ఞాన మార్గం వైపు వెళ్లే ప్రయత్నం చేస్తున్న మారీచుడు నాశనం అయిపోతావురా అని చెప్పిన హితవు మాటలను మాత్రం ఇరవై చెవులతో చెవులన్నింటినీ మూసేసుకుని వినలేదు. హనుమంతుడు ఒక్కడే లంకలో చేసిన విధ్వంసం అనుభవంలోకి వచ్చిన తరువాతైనా విభీషణుడు పలికిన హితవు మాటలు వినలేదు రావణాసురుడు. శూర్పణఖ మాట విని హితుల హితవు వినక సర్వనాశనానికి కారకుడయ్యాడు రావణాసురుడు.
శ్రీకృష్ణుడంతటి వాడు హితవు పలికినా వినక చెడ్డాడు దుర్యోధనుడు. యుద్ధం చేయలేనని వెనుకంజ వేయబోయిన పార్థుడికి పార్థసారథి బోధ మనసుకెక్కింది, విజయం వరించింది. ఇలా ఎన్నో ఇతిహాసాల ఉదాహరణలు. జీవితంలోనూ వారు చెప్పినది విన్నాను నష్టపోయాను, వారు చెప్పినది వినలేదు మంచిదయ్యింది అని ప్రతివారు అనుభవంలో అనుకునేదే. ఎవరు చెబితే వినాలో తెలియాలి. అది తెలిస్తే ఎవరు చెబితే వినకూడదో అదే అర్థం అవుతుంది. ఎవరు చెబితే వినాలో శాస్త్రం చెప్తోంది. ఆప్తోపదేశం అని శబ్ద ప్రమాణం అని చెప్పబడే ప్రమాణం ఒకటి ఉంది. ప్రమా అంటే జ్ఞానం, జ్ఞానం పొందే మార్గం ప్రమాణం. జ్ఞానం పొందడానికి మూడు ప్రమాణాలు: ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, శబ్ద ప్రమాణం. శబ్ద ప్రమాణాన్నే ఆప్తోపదేశం అని కూడా అంటారు. ఆప్తులైన వారిచ్చే ఉపదేశమే ఆప్తోపదేశం. మరి ఆప్తులంటే ఎవరు? రజస్తమోభ్యాం నిర్ముక్తాః తపోజ్ఞాన బలేన యే ఏషాం త్రికాలమమలం జ్ఞానం అవ్యాహతం సదా ఆప్తాః శిష్టాః విబుధాస్తే తేషాం వాక్యం అసంశయం సత్యం వక్ష్యంతి తే కస్మాదసత్యం నీరజస్తమాః. చరక సంహిత సూత్రస్థానం పదకొండవ అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు. తపోజ్ఞాన బలంతో రజస్తమోగుణ రహితులై త్రికాల జ్ఞానం కలిగి ఉన్న వారి జ్ఞానంలో సందేహం ఉండదు. వారు సదా సత్యమే పలుకుతారు, అసత్యం పలకరు. అటువంటి వారి మాటలు ప్రమాణంగా తీసుకుని అనుసరించవచ్చు. అంటే ఏ రంగంలో వారికి అయినా ఆ శాస్త్రజ్ఞానం పూర్తిగా ఉండాలి. వారు వారిలోని రజోగుణం వల్లనో తమోగుణం వల్లనో విషయాలను వక్రీకరించి చెప్పేవారు కాకూడదు. ఎటువంటి స్వార్థ భావనతోనూ అబద్ధం పలుకని వీరి మాటలు నమ్మి అనుసరించడంలో తప్పు లేదు, నష్టం రాదు. చెప్పేవారు ఆప్తులా కాదా తెలిసేదెలా? తెలుసుకోగల విచక్షణాశక్తి మానవుడికి అవసరం. ఆలకించి ఆచరించే ముందు చెప్పేవారు శాస్త్రం తెలిసిన వారా కాదా, ఇది నిజంగా ప్రయోజనకరమా కాదా అనే విచక్షణని వాడితే అనంతరం విచారించవలసిన అవసరం రాదు. ముఖ్యంగా ఈ కాలంలో సోషల్ మీడియాలో ముఖ్యంగా ఈ కాలంలో సోషల్ మీడియాలో వినపడేదే వేదం అనుకుని భ్రమపడువారు కాస్త ఆగి ఒక్క నిమిషం ఎవరి బుద్ధిని వారు వినియోగించే ప్రయత్నం చేస్తే నష్టాలని కష్టాలని అదుపు నష్టాలని కష్టాలని అదుపు చేసుకోవచ్చేమో. అందుకే ఊ ఊ ఊ అనుకునే ముందు ఓ క్షణం ఆగి ఆలోచించండి.